నెంబర్ 1 ఏంటి? అది విశేషమైంది. నెంబర్ 2 అది పరలోకము నుండి దిగి వచ్చినది. 3 అది అతి పరిశుద్ధమైంది. 4 అది జీవాహారం. మీ పితరులు అరణ్యములో మన్నా తిని కూడా చనిపోయారు, కానీ తిని నిత్యము జీవించినట్లుగా దిగి వచ్చిన జీవాహారము నేనే అన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా. మన్నా గురించే తెగ పాడేస్తాం ఇంకా పాటలు, ప్రసంగాల్లో మన్నా, పాటల్లో మన్నా. యేసు అన్నాడు, మన్నా తిన్న చచ్చిపోయారా? యేసు రక్తమే. అలా అందరూ చచ్చిపోయారు. మీరు చావకుండా యుగయుగాలు నిత్యము జీవించినట్లుగా దిగి వచ్చిన పరలోకము నుంచి వచ్చిన జీవాహారము నేను. స్తోత్రం చెప్పండి. మీ పితరులు మన్నా తిని కూడా చనిపోయిన అరణ్యములో మీరు తిని నిత్యము జీవించినట్లుగా దిగి వచ్చిన జీవాహారము నేనే. నిర్జీవ స్థితిలో నిర్జీవ క్రియలతో ఇష్టానుసారంగా బతికి ఈ జీవాహారాన్ని తీసుకుంటున్నావా? ఏ కారణంతో మన్నా తిని కూడా చచ్చిపోయారు లక్షణాలు ఇంకా ఉన్నాయా? సనిగి గొనిగి తిరుగుబాటు చేసి ఆశించి వ్యభిచరించి.